Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ స్పైసీగా ఉండే ఉల్లికారంతో స్టఫ్ చేసిన ఉల్లికారం దొండకాయ. ఈ రెసిపీ కోసం సన్నటి దొండకాయలు కాకుండా కొంచెం పెద్దగా ఉన్న దొండకాయలను తీసుకోవాలి. పావు కేజీ దొండకాయలను శుభ్రంగా కడిగి ఇలా గుత్తులుగా కట్ చేసుకోవాలి. వీటిని కుక్కర్లో వేసి తగినంత నీరు పోసి కొంచెం ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న దొండకాయలను వడకట్టి పక్కన ఉంచుకోవాలి. బాండీలో రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసి ఉడికించుకున్న దొండకాయలను వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత వేగిన దొండకాయలను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. మరొక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని రెండు పెద్ద ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేలోపు మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, రెండు టేబుల్ స్పూన్ల పుట్నాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి మెత్తటి పొడిగా తయారు చేసుకోవాలి. ఈ పొడిని ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పోపు పెట్టకుండా ఉన్న పండు మిర్చి నిల్వ పచ్చడిని రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నీటిని పోసి మెత్తటి పేస్టులా తయారు చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా మెత్తబడే వరకు వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న పండుమిర్చి పేస్ట్ వేసి రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత రెడీగా పెట్టుకున్న పుట్నాల పొడిను వేసి మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ స్టఫింగ్కు పండుమిర్చి పచ్చడిలో ఉండే ఉప్పే సరిపోతుంది. సరిపోకపోతే చూసి వేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న స్టఫింగ్ను దొండకాయలలో స్టఫ్ చేసుకొని అరగంట తర్వాత సర్వ్ చేసుకుంటే స్టఫింగ్ ఫ్లేవర్ కూడా దొండకాయలకు పట్టి పండుమిర్చి ఫ్లేవర్తో స్పైసీగా ఉండే ఉల్లికారం దొండకాయ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friend. Thank you for watching.